శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. తులారాశి. తులారాశి వారికి ఈ వారం శుభకాలం నడుస్తోంది. ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆశయాలకు ఓ రూపం ఇచ్చే ప్రయత్నం చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. వ్యాపారంలో మరింత శ్రద్ధ అవసరం. భూలాభం సూచితం. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మానసిక ప్రశాంతతను పొందుతారు. లాభస్థానముందు కుజకేతువుల యొక్క యుతి అత్యంత శ్రేయోదాయకమైన గ్రహస్థితిగా ఈ రాశి వారికి కనపడుతున్నది. నవమ స్థానమందు గురుని యొక్క సంచారము, షష్ఠ స్థానమందు శనీశ్వరుడి యొక్క సంచారము, తృతీయ స్థానమందు చంద్రుని యొక్క సంచారము వెరసి నాలుగు నుండి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారిలో కనబడుతున్నాయి. ఈ గ్రహస్థితి కొంత నూతనమైన ఉత్సాహాన్ని ఇస్తుంది. లాభస్థానమందుండే కుజుడు మనం ఏదైనా క్లిష్టమైనటువంటి కార్యక్రమాలు తలపెట్టినా, సాహసోపేతమైన నిర్ణయాలు జీవితంలో తీసుకున్నా దానికి బ్యాక్ ఎండ్లో సపోర్ట్గా ఉంటారు. అంటే ఇది మన వల్ల అవుతుందా, ఈ పని చేయడం నిర్ణయం తీసేసుకున్నాం, ఎలా ముందుకు వెళ్తాం అనేటటువంటి ఆలోచన దీని నుండి కుజుడు కాపాడుతుంటారు. ఎంత గొప్ప సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నా, జీవితంలో ఎంత స్ట్రగుల్ ఉండి ఎంత కష్టమైన నిర్ణయం తీసుకున్నా కుజుడు వెన్నంటే ఉండి నలభై ఐదు రోజుల పాటు కాపాడుతూ ఉంటారు. ధైర్యాన్ని ప్రదర్శింపజేసేలా చేస్తారు. ఆత్మాభిమానం కోల్పోకుండా ఎక్కడా ఎవరి దగ్గర కూడా మీ ఆత్మగౌరవాన్ని తగ్గించకుండా ఆయన కాపాడుతూ ఉంటారు. అలాగే ఆర్థిక పరిపుష్టిని కలగజేస్తారు. గురుడు కానీ, కుజుడు కానీ, శనీశ్వరుడు కానీ ఆర్థికంగా ఎక్కడా కూడా ఈ రాశి వారిలో ఇబ్బంది పడకుండా ఉద్యోగపరమైన ఒడిదుడుకులు ఉన్నాయి. ఒకవేళ ఉద్యోగం పోయింది అన్న సందర్భంలో కూడా ఎక్కడా మీకు ఆర్థిక లోటు లేకుండా మరలా వెంటనే అత్యంత గొప్ప ఉద్యోగాన్ని ప్రసాదిస్తూ రుణ బాధల్ని, రోగ బాధల్ని, శత్రు బాధల్ని తగ్గించేటటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటుంది. కొంత ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పుడు, మానసికంగా ధైర్యంగా లేనప్పుడు కూడా ఎవరో ఒకరు సపోర్ట్, అది స్నేహితుల రూపంలోనూ, కుటుంబ సభ్యుల రూపంలోనూ లేదా జీవిత భాగస్వామి రూపంలోనూ మీకు ఒక అండదండ దొరికేటటువంటి అవకాశం, ఒక సపోర్ట్ అనేది చాలా ఖచ్చితంగా దొరుకుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. అష్టమంలో రవి ఉన్నప్పుడు అనవసరమైనటువంటి తగువులు, తగాదాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వాటి మీద శ్రద్ధ పెట్టకుండా వాటిని దూరంగా పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా మీకు కానటువంటి, మీకు సంబంధం లేనటువంటి విషయాలలో ఇన్వాల్వ్ అవ్వడానికి ప్రయత్నం చేయకండి. ఎవరైనా వచ్చి అడిగితే గానీ సహాయం కూడా చేయకండి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా మీకు బంధువులైనా తెలిసిన వాళ్ళైనా సరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే గానీ వారికి సహాయం చేయకండి. తీరా మీరు ముందుకు వెళ్ళి ఏదైనా పని చేద్దామనుకుంటే వాళ్ళు అడగకుండా వెళ్ళి చేస్తే మీరు కొంత ఇబ్బంది పడతారు. దానివలన మీకు ఆత్మాభిమానం దెబ్బతింటుంది. తులారాశి ఉద్యోగ వ్యాపార పరిస్థితులు చాలా బాగున్నాయి. అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. ఈ రాశివారు మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికి సూర్యారాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రోజు శనివారం. అదృష్ట సంఖ్య ఎనిమిది. అదృష్ట వర్ణం నీలం. శుభం భూయాత్.